దేవుని యొక్క ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని మీ కుటుంబాలను దేవుడు దీవించును గాక. ప్రియ స్నేహితులారా, నేను దూరం ప్రాంతానికి వెళ్ళి ఒక ప్రాంతం నుంచి నేను వస్తుంటే పెద్ద పెద్ద చెట్లు గాలికి అలా ఒరిగిపోయాయి. పెద్ద పెద్ద అంత బారున్న చెట్లు పూర్తిగా నేలమట్టం అయిపోయాయి. ఆ ఏర్లతో లేచి అవతలపడాయి. ఆ ఏర్ల కాంచి పూర్తిగా లేచి అవతలపడ్డాయి. అనేక వాటికంటే చిన్న చెట్లు కూడా నేలమట్టు పడ్డాయి. నేను ఆ ప్రాంతం నుంచి రోడ్డు నుంచి వస్తున్నాను. రోడ్డు నుంచి వస్తుంటే ఆ చెట్లన్నీ కూలిపోవటం చాలా గమనించాను. ఆ రాత్రంతా గాలి వచ్చింది కనుక ఆ చెట్లన్నీ కూలిపోవటం జరిగింది. విన్నారు కదా జాగ్రత్తగా. ఆ చెట్లు కూలడానికి గల కారణం ఏంటి అంటే ఆ చెట్లకు ఏరు, బలమైన ఏరు లేకపోవడం వల్ల. చెట్టు చూస్తే బలంగానే ఉంది, పెద్దగా ఉంది, కానీ లోపట ఏరు గట్టిగా లేకపోతే చెట్టు నిలబడదు. చిన్న గాలి వచ్చినా పడిపోద్ది. అంటే దానికి కారణం, దానికంటే చిన్న చెట్లు నిలబడ్డాయి, పెద్ద చెట్టు ఏమో కూలిపోయింది. దీనికి కారణం ఏంటి అంటే పెద్ద చెట్టుకు లోపలికి ఏరు లేదు కనుక ఏరు లేని చెట్టు ఏమైపోయింది అంటే నేల మట్టుగా అయిపోయాది. అదే ఏరు బలంగా ఉన్న చెట్టు మాత్రము స్థిరంగా చాలా చక్కగా ఎన్ని గాలులు వచ్చినా అది బలంగా నిలబడింది. విన్నారు కదా, చెట్టుకు ఏరు బలం. ఏ బలం? ఏరు బలం. చెట్టుకు ఏరు బలం. ఇది పడిపోకుండా ఉండడానికి ఎంత లోపలికి ఏరు, కనిపించని ఏరు ఎంత లోపలికి వెళ్తాదో అంత చిగురు వస్తుంది, అంత బలంగా ఉంటుంది. స్నేహితుడా, సేమ్ అలాగే నీ నా జీవితంలో కనిపించని ఏరు చెట్టుకి ఎలా ఉంటుందో మన జీవితంలో కనిపించని prayer పవర్ మనకు ఉండాలి. కనిపించని prayer అంటే కనిపించే prayer వేరు, కనిపించని prayer వేరు. కొన్నిసార్లు కనిపించే ఏర్లు కూడా ఉంటాయి పై పైన, అవి తెగిపోతాయి. లోపలికి పోయిన ఏరు, ఏ ఏరైతే లోపలికి బాగా వెళ్తుందో చెట్టు బాగుంటుంది. క్రైస్తవ జీవితంలో ఎంత గదిలో ప్రార్థన, ఎంత బలమైన ప్రార్థన ఉంటుందో అంత ఆశీర్వాదకరంగా ఉంటాం, అంత బలంగా ఉంటాం. అందుకనే ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయి ప్రతివాడు బండ మీద తన ఇల్లును కట్టుకుని బుద్ధిమంతుని పోలి ఉండును. వాన వచ్చినను వరదలు వచ్చినను ఆ ఇంటి మీద కొట్టినను అది కూలిపోలేదు. కారణం ఏంటంటే బండ మీద కట్టబడ్డది ఆ ఇల్లు. ఇసుక మీద కట్టుకున్న ఇల్లు కూలిపోతుంది. స్నేహితుడా విను, నీవు prayer పవర్ కలిగి ఉండాలని. చెట్టుకు ఏరు పవర్, క్రైస్తవుడికి prayer పవర్. ఇది నేను కోరుకొనుచున్నాను, అలా కలిగి ఉంటావని కోరుకుంటూ మాటలు ముగిస్తున్నాను.